ప్రభు అయిన క్రీస్తు యేసు నామములో మరొకసారి మీకు అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నా. సమయం ఉంది కనుక ఒక ఐదు నిమిషాలు కొన్ని సంగతులు చెప్పాలనుకున్నా, జాగ్రత్తగా వినండి. ఆదివారం ఆరాధన ఎలా జరగాలనో, కార్యక్రమాలు ఎలా జరగాలనో, ఏ కార్యక్రమం ఎలా జరగాలనో అనేది బహుకాలం చాలా ఆదివారాలు దైవజనులతో కలిసి ఆరాధించిన వాడిని నేను. ఆదివారం చాలా చాలా ఆదివారాలు మా మధ్యలో ఉన్నాడు ఆయన. ప్రారంభ దినాల్లో మాతో కలిసి ఆరాధన చేసేవాడు. ఆరాధన దినం ఆదివారము ఆయన ఉన్న ఆయన ఉన్న సమయంలో, ఆయన మధ్యలో ఆయన ఆయన మధ్యలో ఉన్న సమయంలో లోటుపాట్లు ఉంటే దిద్దుకునేవాళ్ళం. అనేక అనేక లోట్లు, అనేక పొరపాట్లు జరిగేవి. ఆరాధన అంటే కొత్త నిబంధన ఆరాధన అనే బుక్కు రాయబడినా అంటే ఆరాధనకి అతీగతి లేకుండా, ఆరాధన అంటే అర్థం లేకుండా జరిగించే దినాల్లో అది గుర్తించి ఆయన దైవజనులు కొత్త నిబంధన ఆరాధన అనే ఒక ఒక బుక్ రాశాడు. రాయడం మాత్రమే కాకుండా అనేక అనేక పర్యాయాలు ఆదివారం సమాజాల మధ్య ఉండి ఆరాధన ఎలా జరగాల, ఇది ఆరాధన అని తెలియజేసి వెళ్ళాడు. తెలియజేసిన ఆయన గౌరవించిన వాళ్ళు అసలు దానిలో కొనసాగుతున్నారు. ఆయన ఆయన గౌరవించిన వాళ్ళు, ఆయన దైవజనుల్ని గుర్తించిన వాళ్ళు, ఆయన బోధని, ఆయన రాసిన సాహిత్యం పుస్తకాలని గుర్తించిన వారు ఆత్మ సంబంధంగా దాన్ని సత్యమని అలా కొనసాగిస్తా కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే జరుగుతుంది మన షుగర్ ఫ్యాక్టరీలో కూడా. అనేక స్థలాల్లో జరగడం లే, సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలతో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. పాటల పుస్తకాలు కూడా వేరే పాటలు పాడుతున్నారు, అద్భుతమైన పాటలు. దాని గురించి నేను నేను తెలిసింది కాబట్టి ఆయన అనేక అనేక ఆదివారాలు మధ్యలో ఉండి నేర్పించాడు కాబట్టి నేను ఈ సంగతి చెప్పుతున్నా. ఎందుకంటే అప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే ఆయన నేర్పించిందే, ఆయన నేర్పించినట్లుగానే కార్యక్రమాలు జరుగుతున్నాయి. కార్యక్రమం జరగాలని కూడా నేను కోరుకుంటున్నా.
ఆదివారము ఎందుకు ఆలస్యంగా వస్తున్నారు? ఆలస్యంగా వచ్చి రావడంలో ఏం జరుగుతుంది? ఒక ఆయన అడిగాడు, మన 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 మధ్యలోనే ఒక ఆయన అడిగాడు, ఇతర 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 కూడా నేను పనిచేసే కూడా అడిగారు. నేను చెప్పిన తర్వాత ఆ సంగతి చెప్పిన తర్వాత మరి ఎప్పుడు వాళ్ళు ఒక్క నిమిషం కూడా ప్రారంభ ప్రార్థనకి అందరూ వచ్చేస్తారు. ఆ సంగతి తెలిసిన తర్వాత ఆ సంగతి నేను చెప్పబోతున్నప్పుడు మీకు ఆరాధన ఆలస్యంగా రావడం రావడంలో దేవుని జరిగే అవమానం ఏంటో మీరు గుర్తించాలి. మీ ఆలస్యానికి దేవుడు పొందే దేవుడు పొందుతున్న దేవుడు అది గౌరవం గౌరవం గౌరవించబడుతున్నాడా, అవమానించబడుతున్నాడా? దాని గురించి దాని గురించిన సంగతి సారు ఆ సారే చెప్పాడు. వాస్తవం అది. ఆరాధించే సంఘం, సంఘం అంటే శరీరం. అది ఎవరి శరీరం అంటే క్రీస్తు శరీరం ఆయనే కదా, అని మీకు తెలుసు కదా, దాని గురించి నేను చెప్పలే. శిరస్సు క్రీస్తు అయితే ఆయన శరీరం సంఘం. ఎలా కొడుతుంది సంఘం? శిరస్సులో అన్ని అవయవాలు కూడా ఉన్నాయా? ఆ శిరస్సులో ఆ శరీరంలో ఆ శిరస్సు సంబంధించిన శరీరంలో అన్నీ ఉన్నాయా? అన్నీ లేకపోతే ఏం జరుగుతుంది? దేవుడు చేసే ఆరాధన ప్రారంభ ఆరాధన ప్రారంభం ఆరాధన ఎలా జరుగుతుందంటే అంగవిహీనం, ఒక అంగం లేకుండా, ఒక అవయవం లేకుండా. నువ్వు సంఘం ఉన్నప్పుడు, నువ్వు శరీరం ఉన్నప్పుడు శరీరంలో ఒక అవయవం నువ్వు నువ్వు రాకపోతే ఏం జరిగిందంటే ఆ శరీరానికి అంగలోపం జరిగింది, ఒక అవయవంలో ఒక అవయవ లోపం జరిగింది. అంటే సంఘం ఆ శరీరం ఎలా ఆరాధిస్తుందంటే అవయవ లోపంతో ఆరాధిస్తుంది. ఒక చెయ్యి లేకుండా, ఒక మొండి లేకుండా, ఒక చెయ్యి లేకుండా, ఒక ముక్కు లేకుండా, ఏదో ఒకటి లేకుండా అలా చేసే ఆరాధన దేవునికి అవమానకరం. అలా కూడడము క్రీస్తువుకే అవమానకరం. అది నా చేతిలో పని కాదు, అది మన అందరి చేతిలో పని. ఆ శరీరం ఆ శరీరం గౌరవంగా ఉండాలంటే ఆ శరీరం గౌరవంగా ఉండాలంటే అది శరీరంగా కనబడాలంటే దేవుని ఎదుట సంపూర్ణ శరీరంగా కనబడాలంటే అది నా ఒక్కడి చేతుల్లో లేదు, మన అందరి చేతిలో ఉంది. నువ్వు రాకపోతే అవయవానికి అవయవం లోటు నువ్వు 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 చూపించావు, నువ్వు కలిగించావు అవయవానికి లోటు లోటు అవమానం నీదే. ఇది మాత్రమే కాదు, అలా చేయడం కూడా, అలా అలా ఆరాధన చేయడం కూడా రైట్ కాదు. ఒక అవయవం లేకుండా ఆరాధన చేయడం కూడా రైట్ కాదు.
ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థం కావడంలే. అందుకని నేను ఈ సంగతి చెప్పాలనుకుంటున్నా. ఏంటి మీ ఆలస్యం? ఎందుకు ఎందుకు వస్తుంది ఆలస్యం? అప్పుడప్పుడు నిర్ణయించు కదా కాదు కదా. ఆదివారము ఆదివారం అనేది మీ జీవితంలో జరగాలి కదా, ఆరాధన జరగాలి కదా, ఎట్టి పరిస్థితులు వెళ్ళాలి కదా, వెళ్ళాలి కదా, ఆరాధించాలి కదా. ఆ జరిగేది ఏదో కరెక్ట్గా చేయి, న్యాయబద్ధంగా చేయి. ఎందుకు చేయలేకపోతున్నావు? నువ్వు ఆరాధించావు అనుకుంటున్నావు, కానీ ఆరాధన ఆరాధించలా, అవమానించావు. నువ్వు అలా అలా వచ్చి నువ్వు ఆరాధించావు అనుకుంటున్నావు, కానీ కానీ ఆరాధించట్లా, అవమానించావు. అది ఆత్మ సంబంధం కాదు, సత్య సంబంధం అంతకంటే కాదు. నీ ఆరాధన నీకు శిక్షావిధి కారణం కాకూడదు. నువ్వు చేసే ఆరాధన నీకు శిక్షావిధి కారణం కాకూడదు. నీ ఆరాధన నీకు మేలుకరంగా ఉండాలి. చెప్పకపోతే పాపనే అంటే పాప నీ పాపం చేసినావు. చెప్ప చెప్పకపోతే ఒక నువ్వు దుఃఖపడినా పర్వాలా, నీ మేలు జరుగుతుందని ఆలోచన చేస్తున్నా. నువ్వు దుఃఖపడినా పర్వాలా, కానీ ఆ దుఃఖానికి మారు మనసు వస్తుందని నేను కోరుకుంటున్నా. నీ ఆలస్యానికి కారణము ఆరాధన అవమానంగా జరగకూడదు, దేవునికి అంగీకారంగా జరగాల, సంపూర్ణ శరీరంగా జరగాల. ఈ సంగతి చెప్పినప్పుడు విన్నవారు మరి ఎప్పుడూ ఆ పని చేయలే. దయచేసి మీరు జాగ్రత్తగా ఆలోచించి చేయాలని ఈ విషయంలో. ఎందుకు అలక్ష్యమో నాకు అర్థం కాని నాకు అర్థం కాని సంగతి ఇది. అది ఎందుకు అలవాటు చేసుకున్నావు? అది ఎందుకు అలవాటు చేసుకుంటున్నారు మీరు? అది మంచి అలవాటు కాదు. ఎందుకు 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 ఆరాధన చేస్తున్నావు నాకైతే అర్థం కాదు. ఎందుకు ఆరాధన ఆరాధన లేకపోతే ఏమి? ఆ క్రైస్తవ జీవితం లేకపోతే ఏమి? ఒకసారి తెలిసిన తర్వాత ఇటు పోతే నీకు ఇంత ఆలస్యం తర్వాత ఆ అరగంట ముందే బయలుదేరు, ఏమి ఏమవుద్ది? దానికోసమే కదా మనం ఆరాధించడమే కదా కోసం. దయచేసి సమయాన్ని గుర్తించాలి. రెండో సంగతి, ఆరాధనలో కార్యక్రమాలు ఎటు పడితే చేయకూడదు. దానికి క్రమం ఉంది. ప్రారంభ ప్రార్థనకి ప్రార్థనకి ప్రారంభ ప్రార్థనకి ఒక విధానం ఉంది, వాక్యం ప్రార్థన ఒక విధానం ఉంది, రొట్టెకి ప్రార్థన ఒక విధానం ఉంది, రసం ఒక విధానం ఉంది, ప్రసంగం దానికి ఒక విధానం ఉంది, బల్ల కార్యక్రమం ఒక విధానం ఉంది.
ఇవన్నీ దాని దానికి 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 ఏర్పాట్లు ఉన్నాయి. అన్నీ కలిమిడి చేయకూడదు. ప్రసంగం ప్రసంగానే ఉండాలి, మరణాన్ని జ్ఞాపకం చేసుకుని బలకార బల కార్యక్రమే ఉండాలి. దాని వ్యత్యాసం కనుక కనడాలి. ప్రసంగం బల కార్యక్రమం ఒకటే ఉండకూడదు, బల కార్యక్రమం ప్రసంగం ఒకటే ఉండకూడదు. ప్రారంభ ప్రార్థన, ప్రార్థన వాక్యం కోసం ప్రార్థన ఒకటేగా ఉండకూడదు. ప్రార్థనలు ఉన్నాయి, అవి నేర్చుకోం, నేర్చుకోవడానికి ఇష్టపడం, నేర్పించబడ్డాం. అనేక సంవత్సరాలు, దాదాపు దాదాపు ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాలు ఆయనతో కలిసి ఆరాధన చేసాం మేము. అప్పుడప్పుడే చెప్పేవాడు, ఏం చేసావు నువ్వు అని, దేనికోసం ప్రార్థన చేసావు, ఏం మాట్లాడావు. అనేక సార్లు ఆయన దగ్గర నేను బల్లకార్యం చేశాను, కూర్చోండగా ఆయన ప్రసంగం చేసి నేను బల్లకార్యం చేశా. ఏంటో కూర్చోని ఏం చేసావు నువ్వు అన్నాడు. అయితే మీరు దేని దానికైనా చేయండి. మూడో సంగతి, సంఘం రక్తం ఉంటుంది, రసం ఉంటుంది, రొట్టె ఉంటుంది. ఇక్కడ ప్రారంభించేస్తాం మేము ఆరాధన. అంటే ఏమన్నమాట, క్రీస్తు ప్రభు లేడాడా, క్రీస్తు ప్రభు సంపూర్ణంగా లేడు. ప్రారంభ ప్రార్థన ప్రారంభించేస్తాడు, సార్ వచ్చి ప్రారంభం చేస్తాడు, ప్రార్థన చేయమంటాడు. ఏమన్నా ప్రభు ఉన్నాడు ఆడ, రక్తం ఉంటుంది, శరీరం ఉండదు. అంటే శరీరం లేని రక్తం ఉంది. కాబట్టి రక్తం లేని శరీరమో శరీరం రక్తం రెండు మృతమే, ప్రాణం లేదు దానికి. శరీరం లేకుండా రక్తం ఉండడమో, రక్తం లేకుండా శరీరం ఉండడమో రైట్ రైట్ కాదు, అది అది మృతం ఉంటుంది. ఎక్కడన్నా శరీరం లేకుండా రక్తం ఉంటుందా? రక్తం లేకుండా శరీరం ఉంటుందా? నేర్పించబడ్డావు ఇవన్నీ. అయితే సంగతులన్నీ జాగ్రత్తగా, ఎందుకని బహు జాగ్రత్తగా ఆలోచించాలని మన క్రీస్తు సంఘం ఎలా చేయాలో అలాగే జరగాల, ఎలా ఉండాలో అలాగే ఉండాలి. ఏ దీని దానికి అదే. అందుకని ఆయన ముందుగానే కొత్త నిబంధన ఆరాధన అనే పుస్తకం రాశాడు. ఆ తర్వాత ఆయన చాలా చాలా కాలం సమాజం మధ్య నిలిచి బోధించి బోధించడం మాత్రమే కాకుండా చేసి చూపించలేడు. ఆ పుస్తక బోధ గ్రంథంలో ఉంది, కానీ ఆ నేర్పించడం ద్వారా మనం నేర్చుకున్నాం, అలా బ్రతకడానికి ఇష్టపడుతున్నాం. నేను ఆయన్ని గొప్ప చేయడం కాదు, గొప్ప చేయాల్సిన వ్యక్తే, గొప్ప చేయాల్సిన కాదు, గొప్ప చేయాల్సిన వ్యక్తే. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను మూడు సంగతులు చెప్పిన. మొదటి సంగతి, నీ ఆలస్యానికి కారణం ఇది చెప్పా. నీ ఆలస్యానికి నీ ఆలస్యానికి కారణం ఏంటి, ఏం జరుగుతుంది నీ ఆలస్యంలో, ఎవరికి అవమానం, ఆరాధన ఎలా జరుగుతుందని చెప్పా. రెండో సంగతి, కార్యక్రమాలు దేనికి దానికే ఉండాల. ఏ ప్రార్థన ఆ ప్రార్థనే, ఏ ప్రసంగం ప్రసంగమే, బల్ల కార్య బల్ల కార్యక్రమే. మూడో సంగతి, ఆరాధించిన ప్రారంభ ప్రార్థన ఇప్పుడే సంపూర్ణంగా రక్తం ఉండాలా, శరీరం ఉండాలి. ఇక్కడ అంటే ద్రాక్షరసం రొట్టె రెండు ఉండాల.
నాకు ఎన్ని ఎన్నిసార్లు ఎన్ని రోజులు దాన్ని పాలించుకుంటూ ఉంటాం? కాకూడదట, అది అలవాటు చేయ అలవాటు కాకూడదు. అలా క్రమంగా మర్యాదగా కార్యక్రమాలు జరిగించాలని. నేనేం తప్పులు మాట్లాడలే, రైటే మాట్లాడినా. అలాగూ సంఘాన్ని సంఘాన్ని గుర్తించి సంఘంలో అవయవాలుగా మనం ఎలా వ్యవహరించాలో అలా వ్యవహరించాలో మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.